పైన ఉన్న చిత్రపటం గమనిస్తూ ఈ విషయాలను అర్థం చేసుకోండి. బితో అంటే పుట్టుకతో వచ్చే మన ఆరు గుణాలు ఎంత తక్కువ తీవ్రతతో ఉన్నా అవి ఆత్మకు శత్రువులే అని అంటాడు భగవద్గీతలో. అందుకే వాటిని అరిషడ్వర్గాలు అంటే శత్రువర్గాలు అన్నారు. ఆత్మకు శత్రువైన ఈ గుణాలకు శత్రువు ఎవరో వారే ఆత్మకు మిత్రులు అంటుంది భగవద్గీత. బిలోని మూడు బాధ్యతల మరియు ఆరు గుణాల ప్రేరేపణతో ప్రాపంచిక ఆత్మ ప్రాపంచిక సుఖాల కోసం డిలోని కోరికలతో కలిసి చేసే ప్రయత్నాలను అడ్డుకుని ఓటమిని ఇచ్చే మనుషులు, జంతువులు, పరిసరాలు లేదా ప్రకృతి లేదా ప్రపంచ బలాలే ఆత్మకు మిత్రులు. ప్రాపంచిక విషయాలలో ఓటమి అనుభవమే ఆత్మకు మిత్రుడు. అదృష్టవశాత్తు జీవితంలో ఓడిపోతూ ఓడిపోతూ గెలిచాను అంటాడు ఓ ఆత్మజ్ఞాని. ప్రతి ప్రాపంచిక ఓటమి తనలోని అహంకారాన్ని అణచి బాహ్య గెలుపులు తెచ్చిపెట్టి తర్వాత అంతర్గత గెలుపు అంటే స్థితప్రజ్ఞను కూడా తెచ్చిపెట్టేందుకు ఉపయోగపడే మెట్టు అంటాడు. ఏది? ఓటమి. ఇక స్థితప్రజ్ఞ కలిగిన వాడు బాహ్య గెలుపులు గెలిచినా కూడా అవి అతనికి అహంకారాన్ని మరియు ఆనందాన్ని ఇవ్వలేవు. ద్వితీయ మనసుపై గెలుపే ప్రాపంచిక ఆత్మకు అసలైన గెలుపు అని అతనికి తెలుసు కాబట్టి. ప్రతిరోజు మీరు చేసే ఆలోచనలను, కోరుకునే కోరికలను, మాట్లాడే మాటలను, చేసే పనులను, వింటున్న వార్తలను ఆత్మవిమర్శనాత్మక దృష్టితో చూస్తే మీకే అర్థమవుతుంది అందులో ఎన్ని విషయాలు మీ ఆత్మకు శత్రువులో. మనం మాట్లాడే మాటలకు మరియు పనులకు మూలం మన మనసులోని ప్రాపంచిక సమాచారం మరియు సూచనలే, అంటే కోరికలే. వాటి మీద ఆత్మ ధ్యాస పెట్టకపోతే అవి కేవలం మనోపుస్తకంలోని నిర్జీవమైన రాతలు మాత్రమే అవుతాయి. కొన్ని మనకు ఇష్టం లేని జ్ఞాపకాలు నశించిపోవాలి అనుకుంటూనే మనకు తెలియకుండానే ప్రాపంచిక ఆత్మ యొక్క ధ్యాసను వాటి మీద పెట్టి వాటిని చదువుతాము. అందువల్ల నశించిపోతూ ఉన్న ఆ జ్ఞాపకం మరింత సజీవమవుతుంది. చదువుతున్న ఆత్మ యొక్క శక్తి వాటికి వచ్చి అవి మరికొంతకాలం జీవించి ఉంటాయి.
ధ్యాస పెట్టకపోతే వాడని జ్ఞాపకాలు మాడిపోతాయి. మీ చిన్ననాటి స్నేహితుల పేర్లు అన్నీ ఎందుకు గుర్తుండవు అంటే వాటిని ఆత్మ పదే పదే చదవకపోవడం వల్ల. కంప్యూటర్లో మరియు సెల్ ఫోన్లో కూడా దాచబడిన విషయాలు బ్రతికి ఉండాలంటే మెమరీ రిఫ్రెషింగ్ అనే ఎలక్ట్రానిక్ ప్రక్రియ కూడా ఇలాగే జరుగుతుంది. కాబట్టి మనసులోని విషయాలను ఆత్మ చదవకపోతే, అంటే ఆత్మ ధ్యాస పెట్టకపోతే అవి నెమ్మదిగా క్షీణిస్తూ పోతాయి. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.